ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా మన సాయినాథుని దయ వలన సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారు అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే అంతకంటే ముందుగా మనం సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుందామండి. అయితే ఈరోజు ఇక సాయినాథుడు సాయి సందేశంగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, నీ జీవితానికి సంబంధించిన ఒక గుట్టు వినబోతున్నావు, విప్పబోతున్నాను తల్లి. నేను నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని నీ ముందు ఉంచబోతున్నాను. నువ్వు ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించినటువంటి ఒక గుట్టును నీకు అందించబోతున్నాను. అది కూడా నేనే స్వయంగా తీసుకొచ్చి నీ చెవిన వేస్తాను. స్వయంగా నేనే నీతో మాట్లాడబోతున్నాను. ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా తల్లి? ఈ నెలాఖరికంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో తొమ్మిది గంటలకు వచ్చి నీ తలుపు తడతానమ్మా. సరిగ్గా ఆ క్షణంలో నీకు అందివ్వాల్సిన రహస్యం అందిస్తాను. నీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద రహస్యాన్ని నీ చేతిలో పెట్టబోతున్నాను. కానీ ఒక్క విషయం బిడ్డ, నీవు ఈ నెలాఖరులోపు పొద్దున్నే తొమ్మిది గంటలకి ఏమాత్రము నువ్వు వదులుకున్నావు అంటే గనుక ఇక మళ్ళీ నేను ఈ జన్మలో నీ కంటికి కనిపించను. తల్లి, నీకు ఈ నెలాఖరులోపే ఆ శుభవార్తను అందించబోతున్నాను. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖులు చాలా ఇదిగా ఉండు తల్లి. నేను నేను నీకు అదృష్టం అనేది ఒక్కసారి తలుపు తడుతుందని తెలుసుగా. ఆ అదృష్టం అలా తలుపు తట్టినప్పుడు నువ్వు ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. మరి ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే నిజంగా ఆ తర్వాత పశ్చాత్తాపడతావమ్మా అంటూ సాయినాథుడు అయితే ఈరోజు మనకు మరీ మరీ చెప్తూ ఉన్నారు. మరి ఇరవై ఏడో తారీఖు అంత విశేషమైన రోజు ఏంటి బాబా అని ఎందుకు చెప్తున్నారు అంటే, సాయినాథుడు నిజంగా వచ్చి అంటే మన తలుపు తడతారా, మనకు అదృష్టం ఇవ్వబోతున్నారా, మన జీవితాలకు సంబంధించిన రహస్యం చెప్పబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో అనేది తెలుసుకుని తీరాలండి. ఇక సాయినాథుని సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఆ పిల్లలు ఏంటంటే సరిగ్గా చదవడమే లేదు. అంటే ఇంతసేపటికి ఫోన్లు, మొబైళ్ళు పట్టుకుని ఫ్రెండ్షిప్స్ అంటే అటు ఇటు తిరుగుతూ ఆ గేమ్ ఈ గేమ్ అంటూ పూర్తిగా చదువుని నిర్లక్ష్యం చేసేశారు.
ఎలా అంటే ఇంకా క్లాసుల్లో వెనకబడిపోయారు. ఇక వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా అంతగా ఆస్తిపాస్తులు అనేవి లేవు. అంటే పిల్లలు చదువు మీదనే, వాళ్ళ ఉద్యోగాల మీదనే వాళ్ళు బ్రతకాలి. అలాంటి స్థితి వాళ్ళకు చూస్తే పిల్లలు చదవడం లేదు, వాళ్ళు ఎంతో బాధపడుతూ దిగులు పెట్టుకున్నారు. నిజానికి అమ్మా నాన్నలు కూడా ఇలా లాస్ట్ టైం నేను బాబా గుడికి వెళ్ళినప్పుడు కూడా నేను కనపడినప్పుడు వాళ్ళు కనిపిస్తున్నారు, ఏదైనా ప్రాబ్లమ్ అని అడిగాను నేను. అప్పుడు ఆమె ఏడ్చేసిందండి. ఆవిడ నిజంగానే లేదండి, పిల్లలు ఇలా చెప్పిన మాట వినడం లేదు, ఆ గేమ్స్ ఆడుకుంటూ మొబైల్స్ పెట్టుకుంటూ చదువు అసలు నిర్లక్ష్యం చేసేసారు, ఏం చేయాలో అర్థం కావడం లేదండి అని కన్నీళ్ళు పెట్టుకున్నారు. అప్పుడు నేను చెప్పాను, ఒక్కసారి మీరు బాబా గుడికి ఆ పిల్లల్ని తీసుకుని చక్కగా ప్రతి వారము గురువారం తీసుకురండి, బాబా వారి మాటలు చెప్తూ ఉండండి. చిన్న చిన్న మాటలు చెప్పడం వల్ల వాళ్ళల్లో నిదానంగా మార్పు అనేది వస్తుంది. ప్రతిరోజు ఊది పెట్టండి, సచ్చరిత్ర గురించి తెలియచేయండి అని చెప్పి చక్కగా చదువుకుంటున్నారు అని తర్వాత మరలా కలిసినప్పుడు నాకు చెప్పారండి. హ్యాపీగా ఆవిడ ఆవిడ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నప్పుడు నాకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా మనం ఒక్కళ్ళమే హ్యాపీగా ఉంటే చాలదు కదండి, ఎవరైనా సరే ప్రాబ్లంలో ఉంటే వాళ్లకు తప్పకుండా సాయినాథుని ఆశీస్సులతో ఒక మంచి జరిగింది అని చెప్తే మనకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి ఈరోజు సాయినాథుడు మనకు అటువంటి సందేశాన్నే తీసుకొచ్చానమ్మా. ఈ నెలాఖరులోపు నువ్వు అజాగ్రత్తగా ఉండవద్దు. నేను ఇరవై ఏడో తారీఖు నేను మీ ఇంటికి తొమ్మిది గంటలకు నీ నీ గుమ్మం ముందుకు వస్తున్నాను అని సాయినాథుడు అంతగా చెప్తూ ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మన కోసం సాయినాథుడు మన వెతుక్కుంటూ మన ఇంటికే ఎందుకు వస్తున్నారు, మనతోనే ఎందుకు చెప్పాలనుకుంటున్నారు, అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. మరి ఒక్కసారి ఆ సందేశం మీద వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు అందించండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి నచ్చినట్లయితే కనుక. చాలా అమూల్యమైన సందేశం అండి ఈ వీడియో. మీకు నచ్చినైతే నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, సాయి బిడ్డలకు కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ భావిస్తున్నాను. ఇక బాబావారు ఏం చెప్తున్నారంటే, ఈ నెల ఇరవై ఏడవ తారీఖున సరిగ్గా పొద్దున్నే తొమ్మిది గంటలకు నేను వచ్చి నీ తలుపు తడతాను. నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యాన్ని చెబుతాను. నీ జీవితానికి గురి తెప్పే ఒక గుట్టు అనేది నీకు చెప్పబోతున్నాను. నువ్వు ఎంతకాలంగానే ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించినటువంటి రహస్యాన్ని నీకు చెప్పబోతున్నాను. నిజానికి ఈ వార్త కోసం, ఈ రహస్యం కోసం నువ్వు ఎంతగానో పరితపించిపోయావు. అసలు నా జీవితంలో ఈ భాగ్యం ఉందా లేదా, నాకు రాసిపెట్టి ఉందా లేదా, జరుగుతుందా లేదా అని ప్రతిక్షణం కూడా నువ్వు బాధపడిపోతూ ఉండేటటువంటి ఒక విషయానికి సంబంధించిన అందించిన రహస్యం జాగ్రత్తగా విను తల్లి. ఏ కారణం చేతనైనా కూడా అస్సలు వదులుకోవద్దు.
గుర్తు పెట్టుకుని మరీ ఎందుకు చూడు అంటున్నాను అని సాయినాథుడు అయితే ఇలా అంటూ ఉన్నారండి. నిజానికి సాయినాథుడు తనను మనస్ఫూర్తిగా నమ్మిన భక్తుల కోసం ఏదైనా చేస్తారు, ఎంతైనా చేస్తారు. అసలు భక్తి అంటే తెలియకుండా, బాబా అంటే తెలియకుండా ఉన్న వ్యక్తుల్ని కూడా సాయినాథుడు ఎన్నుకుని తన భక్తులుగా ఎలా మార్చుకున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. చూస్తే నిజానికి మనం బాబా భక్తులు అయినందుకు మనం ఎంత పుణ్యం చేసుకున్నాము వాళ్ళము, ఇంకొకరు ఉండరు కదా అని అనిపిస్తుంది. నిజంగా అలాంటి అద్భుతమైనటువంటి సంఘటన అండి ఇది. నిజంగా జరిగిందండి. ఒక సాయి భక్తుడు తన జీవితంలో జరిగిన అత్యద్భుతమైన సంఘటనల్ని షేర్ చేసుకుంటున్నారు. చాలా బాగా అనిపించింది నాకైతే. వాళ్ళు సాయి చెప్పిన మారినటువంటి ఒక భక్తుని పేరు, నిజంగా అతని పేరు శ్రీనివాస్ అండి. నిజ జీవితంలో జరిగినటువంటి అద్భుతమైన సంఘటనలు అండి ఇవి. ఎలాంటి వారినైనా సరే బాబాగారు తన బిడ్డలాగా, తన భక్తుల్లాగా మార్చేసుకునేటువంటి కరుణాసాగరులండి. నిజంగా ఈ సాయినాథుడు పెద్దగా చదువుకోలేదు, పెద్దగా దైవభక్తి కూడా లేదు. అసలు బాబా గారు అంటే ఈ శ్రీనివాస్కి అసలు తెలియదు. ఒక వ్యక్తిని బాబావారు తన భక్తునిగా, తన బిడ్డగా ఎలా మార్చుకున్నారు. అసలు బాబావారు అంటేనే తెలియని ఆ వ్యక్తి నోటి వెంట ప్రతిక్షణం కూడా బాబా అంటూ బాబాను పిలిచేలా, తలిచేలా ఎలా చేసుకోగలిగారు సాయినాథుడు? అంతటి అద్భుతమైన సంఘటనలో ఏం చేశారు తెలుసుకుంటే ఎంతటి వారికైనా సాయినాథుని పాదాలు పట్టుకుని బాబా వారిని శరణాగతి చ చేసుకుంటారండి. బాబా వారి భక్తులు అయిపోతారు. ప్రతి క్షణం కూడా సాయినామ స్మరణతో గడిపేస్తారు. అంతటి అద్భుతమైన సంఘటనలండి. నిజంగా ఒక్కొక్కటి బాబావారి లీల వింటూ ఉంటే రోమాంచితమైపోతూ ఉంటుందండి. అసలు సాయినాథుడు అంటే ఎవరు తెలియదు, పెద్దగా దైవభక్తి లేదు, పెద్దగా చదువుకోలేదు. ఎప్పుడో పండగలకు పబ్బాలకు దేవునికి రెండు చేతులు జోడించి నమస్కరించడం తప్పించి ఏ గుడికో గోపురానికో వెళ్ళినప్పుడు అక్కడ దైవ దర్శనం కోసం చేతులు జోడించడం తప్ప పెద్దగా దైవభక్తి లేదు. ఇంకొక విషయం ఏంటి అంటే అసలు సాయినాథుడు అంటే తనకు అంతగా తెలియదు. అలాంటి ఒక వ్యక్తిలో సాయినాథుడు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఆ మార్పు అంటే నిజంగా మనం వింటే రోమాంచితం అయిపోతుందండి. శ్రీనివాస్ గారు కాస్త ఎలా మారారు? ఇతంది గుడివాడండి, నంద్యాలలో ఉంటూ ఉంటారు. కానీ ఈయన నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన, ఆయనే తన జీవితంలో సాయినాథుడు చేసినటువంటి అద్భుతమైన లీలలను తన నోటితో తన అందరికీ షేర్ చేసుకుంటూ ఉన్నారు. అంటే నాతో చెప్తూ ఉన్నారు, ఇరవై ఏళ్ల క్రితం ఆయన పెళ్లి చేసుకోవడం అనేది అమ్మాయిని వెతుకుతున్నారంట. ఇక అమ్మాయిని అలా వెతుకుతున్నటువంటి సందర్భంలో ఒక సంబంధం బాగా నచ్చింది, అమ్మాయి కూడా మరీ మరీ నచ్చింది. ఇక అమ్మాయి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ శ్రీనివాస్ గారికి కాబోయే అత్తగారు, ఆవిడ కూర్చుంటే సాయి, నుంచుంటే సాయి అనేదంట.
తిన్నా సాయి అనేదంట, పడుకున్నా సాయి అనేదంట. ప్రతి క్షణం కూడా సాయి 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 అన్న నామస్మరణం తప్ప ఇంకేమీ చేసేది కాదంట ఆమె. నోటి వెంట సాయి అన్న మాట తప్ప ఇంకొక మాట వచ్చేది కాదు. అసలు ఈ శ్రీనివాస్ గారు ఈ సాయి అన్న మాట కొత్తగా ఉంది. ఆయన చూశాడు, కొద్ది రోజులు చూశాడు చూశాడు. ఒకరోజు వాళ్ళ కాబోయే అత్తగారిని అడిగాడంట, అత్తయ్య గారు ఎప్పుడు చూసినా కూడా సాయి సాయి అని అంటూ ఉంటారు కదా, ఇంతకీ ఎవరండి ఈ సాయి, ఎవరు అయినా అని అప్పుడు అడుగుతారంట. అడిగినప్పుడు ఆవిడకి ఆవిడ అంటూ ఇలా అంటారు, అదా నాయనా, నీకు బాబా గురించి తెలియదా? సాయినాథుడి గురించి తెలియదా? కరుణాసాగరుడు గురించి నీకు తెలియదా అని అడుగుతుందంట. నిజంగానే నాకు తెలియదు అత్తయ్య గారు, నేను మొదటిసారి వింటున్నాను, నాకు తెలియదండి అని శ్రీనివాస్ గారు చెప్పినప్పుడు, మీరు ఎప్పుడు చూసినా కూడా బాబా బాబా అంటూ ఉంటూ ఉంటే ఎందుకని అలా అడుగుతున్నాను? అప్పుడు ఆవిడ బాబా గురించి చెప్తూ ఉంటారనమాట. ఆవిడ చెప్పింది మొత్తం విన్న తర్వాత నిజానికి బాబా వారి గురించి తెలుసుకున్న శ్రీనివాస్ గారిలో ఒకలాంటి భక్తి భావం అనేది ఏర్పడింది. అంటే నడిచే దైవం అన్నమాట, కోరిన కోరికలను తీర్చే భగవంతుడు అన్నమాట అని అర్థమవుతుంది శ్రీనివాస్ గారికి. ఇక శ్రీనివాస్కి ఇద్దరు తోడు పుట్టిన వాళ్ళు ఉంటారు, అన్నదమ్ములు, అన్నలు. వీళ్ళు మొత్తం ముగ్గురు అబ్బాయిలు అన్నమాట. మొత్తం ముగ్గురు అబ్బాయిలు అయితే కానీ అదేంటో తెలియదు కానీ ఈయన అన్నలకు ఇద్దరికీ కూడా పెళ్ళయి ఎంతకాలమైనా కూడా పిల్లలు కలగలేదు. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారి అత్త అంటే రాబోయే అత్తగారన్నమాట ఇలా అంటారు, మీ అన్నగారి ఇద్దరికీ కూడా పిల్లలు కలగడం లేదు కదా, మరి నా బిడ్డను నీకు ఏ ధైర్యంతో ఇవ్వగలనంటావు? నీకు కూడా బిడ్డలు కలగకపోతే ఏం చేయాలి? మీ ఇంటిలో ఏదైనా శాపమో ఏంటో తెలియడం లేదు, బిడ్డలు కలగకుండా ఉండడం, మరి నా బిడ్డకు కూడా ఒక బిడ్డ కూడా కలగకపోతే నేనేం చేయాలి అని అంటారన్నమాట ఆవిడ. ఇక దాంతో ఈ శ్రీనివాస్ గారు కూడా ఆలోచనలో పడిపోయి భయపడిపోతారు. ఎందుకంటే శ్రీనివాస్ గారికి ఆ అమ్మాయి ఎంతగానో నచ్చింది, ఇక పెళ్లి కూడా జరిగిపోతుంది అన్న ఆశతో ఉన్న సమయంలో ఆఖరి నిమిషంలో వారి అత్తగారు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈవిడ ఒప్పుకుంటారో లేదో, నిజానికి చెప్పాలంటే మా అన్నయ్యలకు ఇద్దరికూ కూడా పెళ్ళయి ఎంతో కాలమైనా కూడా పిల్లలు కలగడం లేదు. ఆమె అడిగిన ప్రశ్నలో కూడా న్యాయం ఉంది కదా. ఒకవేళ నాకు కూడా పిల్లలు కలగకపోతే ఆమె కూతురు కూడా అలా గొడ్రాలుగా ఉండిపోవాల్సిందే కదా, జీవితాంతం అలా ఉండిపోయి బాధపడుతూ ఉండాల్సిందే కదా అని ఆలోచనలో పడిపోతారు ఈ శ్రీనివాస్ గారు. అయితే ఇక శ్రీనివాస్ కాబోయే ఆ అత్తగారు ఆమెకు కూడా ఈ శ్రీనివాస్ బాగా నచ్చాడు. వాళ్ళ కుటుంబం కూడా బాగా చాలా నచ్చింది. మా బిడ్డ ఇంటికి వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు కుటుంబంతో అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. నా బిడ్డ అక్కడికి వెళ్తే ఏ కష్టము లేకుండా సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం కూడా ఆవిడికి ఉంది. అయితే బిడ్డలు కలగరు అన్న ఒక్క లోటు మాత్రమే కనిపిస్తోంది. అప్పుడు ఆమె చెబుతుంది, సరే నాయనా, నేను నమ్మే నా బాబా మీద భారం వేసి నా బిడ్డను మీ చేతుల్లో పెడుతున్నాను. నీకు ఇచ్చి పెళ్లి చేయాలని నేను ఒప్పుకుంటున్నాను. మీకు ఇప్పటి నుంచి కూడా బాబాను ప్రతి నిత్యము స్మరిస్తూ ఉంటే తప్పకుండా ఆ సాయినాథుడు ఒక బిడ్డను మీకు ప్రసాదిస్తారు అని బాబా, ఆ బాబా కరుణ, ఆ దయ అన్నది ఉంటే నువ్వు తప్పకుండా తండ్రివి అవుతావు, నా కూతురు తల్లి అవుతుంది అన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే నమ్మిన వాళ్ళను బాబా ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. సాయినాథుని మీద మొత్తం భారం వేసి నా బిడ్డను నీ చేతిలో పెడుతున్నా నాయనా అంటూ ఇక ఆమె పెళ్ళికి ఒప్పుకుని పెళ్లి చేస్తుంది. కూతురు మన్ నుంచి శ్రీనివాస్కి అయితే ఇక బాబా గారి గురించి ఆయన వాళ్ళ అత్తయ్య గారిని అడిగి పూర్తిగా తెలుసుకున్నారు. అప్పటి నుంచి కూడా సాయినాథుని మీద భక్తిగా మారిపోతారన్నమాట ఈ శ్రీనివాస్ గారు. ఆయన ఇక అప్పటి నుంచి కూడా సాయినాథుని స్మరణలోనే ఉండడం, ఏ పని చేసినా తిన్నా పడుకున్నా శ్రీనివాస్ గారు కూడా బాబా బాబా అంటూ బాబాను తలుచుకుంటూనే ఉండేవారు. బాబా గారి ఆశీర్వాదం వల్ల సాయి శ్రీనివాస్ భార్య గర్భవతి అవుతుంది. ఇక ఆమెకు ఐదవ నెల శ్రీమంతం కూడా అవుతుంది. ఒకరోజు ఈయన తన షాప్కు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అన్ అంటే అతను అతను బంగారపు కొట్టులో పనిచేస్తారనమాట. గోల్డ్ షాప్లో పనిచేస్తూ ఉంటారు కదా. ఆమె ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. ఇక ఇద్దరు కూడా ఉదయం వాళ్ళ పనుల మీద వెళ్ళే హడావిడిలో ఉన్నారు. అప్పుడేనండి నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది. వాళ్ళ ఇన్ జీవితాన్ని సుడి తిప్పిన రోజు, వాళ్ళ జీవితాన్ని మలుపు తిప్పిన రోజు, వాళ్ళ జీవితానికి అదృష్టం వచ్చిన రోజు అంటే ఈ రోజు అని చెప్పాలండి. నిజంగా ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటేనో ఇలాంటి రోజు వస్తుంది ఫ్రెండ్స్. అయితే వీళ్ళ హడావిడిలో వీళ్ళు ఉన్నారు. ఆమె తొమ్మిది గంటల కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. శ్రీనివాస్ గారు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఎనిమిదిన్నరకి అంటే ఆయన షాప్కి వెళ్ళిపోవాలి. ఇద్దరు కూడా చాలా కంగారుగా హడావిడిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ హడావిడిలో ఉన్నారు. అందులో అప్పుడే తలుపు కొట్టిన శబ్దం అనేది వచ్చింది. ఎవరా అని వెళ్ళి శ్రీనివాస్ గారు చూస్తే అక్కడ ఒక పెద్ద ఆయన ఎలా ఉన్నారు అంటే తెల్లటి లాల్చీ జుబ్బా వేసుకుని పైజమాలో ఉన్నారనమాట ఆయన. ఇక శ్రీనివాస్ గారు మొదలు మొదట ఏమనుకున్నారంటే అమ్మ అమ్మ అంటూ తలుపు కొడుతూ ఉంటే ఎవరో అనుకునే అడుక్కునే వాళ్ళు వచ్చినట్టు అనుకున్నారు. అలా అనుకుని తలుపు తేవట తీయడానికి ఇక రెండు రూపాయలు చేతిలో పెట్టుకుని వెళ్ళి తలుపు తీస్తారనమాట. తీయగానే ఈ పెద్ద ఆయన చూడగానే ఆ పెద్ద ఆయన ఉండి, నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తుంటావు నాయనా అంటూ అడుగుతున్నారు ఆ పెద్ద ఆయన శ్రీనివాస్ గారిని. శ్రీనివాస్ గారు ఉండి, నా గురించి ఎందుకు ఇలాంటి భిక్షం కోసం వచ్చారు కదా మీరు, తీసుకుని వెళ్ళండి, నేను ఏ పని చేస్తే మీకు ఎందుకులేండి అంటూ రెండు రూపాయలు ఇవ్వబోతుంటే ఆ పెద్ద ఆయన తీసుకోరు. లేదు నాయనా, నేను అడుక్కోవడం కోసం రాలేదు, బిచ్చం కోసం రాలేదు అంటూ అంటారనమాట. నువ్వు ఏ పని చేస్తావు అని చెప్పి మళ్ళీ అడుగుతారు. అప్పుడు ఈ శ్రీనివాస్ గారు నేను ఒక బంగారపు షాప్లో పనిచేస్తాను అని అంటారు. అప్పుడు ఉం ఆ పెద్ద ఆయన, సరే ఇలా నువ్వు ఒక షాప్లో పనిచేస్తే నీకు ఎంత వస్తుంది, ఏం వస్తుంది, వచ్చే సంపాదన కూడా సరిపోదు, ఎందుకంటే ఇక నీకు పిల్ల పాపలు పుడితే ఆ సంపాదన నీకు ఏం సరిపోతుంది చెప్పు, పైగా నీ ఇంట్లో ఇంకా ముగ్గురు పెరగబోతున్నారు, ముగ్గురు మనుషులు పెరగబోతున్నారు, వారి కోసం నువ్వు సంపాదించాలిగా, నువ్వు కూడబెట్టాలిగా, మరి ఇలా ఆ షాప్లో వచ్చే సంపాదన నీకు ముగ్గురు పిల్లల్ని ఎలా పోషించగలుగుతావు, నువ్వే సొంతంగా ఏదైనా ఒక వ్యాపారం లాంటిది మొదలు పెట్టుకోనాయనా అని అంటారన్నమాట. ఇక అప్పుడు ఈ శ్రీనివాస్ గారు భార్య చేతిలో చాటల్లో బియ్యం వేసుకుని చెరుగుతూ అక్కడే కూర్చుని వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటారనమాట. ఆవిడ అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ పని చేసుకుంటూ అలా అటు పక్కగా కూర్చుని చాట్లో బియ్యం వేసుకుని చెరుగుతూ కూర్చున్న ఆవిడ ముఖాన్ని ఒక్కసారిగా ఆ పెద్ద ఆయన చూసి ఇలా అంటారనమాట, అమ్మా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు తేదీన నీకు ఒక అబ్బాయి పుట్టబోతున్నాడు, నీకు అబ్బాయికి సాయి అని పేరు పెట్టుకుంటావా మరి అని చిరునవ్వుతో అడుగుతారు. అడిగేసి సరేలే తప్పకుండా పెట్టుకోవాలి మరి, ఎందుకంటే అందులో ఒక అర్థం ఉందిలే, నీకు తర్వాత అర్థమవుతుంది, నేను ఎందుకు ఇలా చెప్తున్నానో నువ్వు తప్పకుండా ఇది ఇదే పేరును పెట్టుకోవాలి తల్లి అని చెప్పి ఇదే పేరును అని అంటారనమాట. అలా చెప్పేసి శ్రీనివాస్ గారు అటు ఇటు తిరిగే లోపు మరో క్షణమే ఆ పెద్ద ఆయన కనిపించకుండా అదృశ్యమైపోతారు. ఇంటి బయట గుమ్మంలో మాట్లాడుకుంటున్నారు కదా ఈ పెద్ద ఆయన శ్రీనివాస్, ఇలా పెద్ద ఆయన మా ఒక్కసారిగా అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి శ్రీనివాస్ గారికి అక్కడ నిలబడి అంతా చూస్తున్నారు. అంటే రోడ్డు చివరి దాకా చూస్తారు, ఎటు వెళ్ళారు ఈ పెద్ద ఆయన, నేను తిరిగి చూసేసరికి అదృశ్యమైపోయారేంటి, ఎటు వెళ్ళిపోయారు అంటూ చూస్తే ఒక్క క్షణంలో మాయమైపోయారు. అప్పుడు ఈ శ్రీనివాస్ అయోమయంలో పడిపోతారనమాట. నిజంగా ఏంటిది అంత మాయలాగా ఉంది ఏంటి కదా, ఇది ఇక్కడే ఉన్నాను నేను, ఆ చివరి దాకా చూస్తే లేరు, ఈ చివరి దాకా చూసినా లేరు, ఏమైపోయారు ఈ పెద్ద ఆయన అంటూ ఒక ఆలోచనలో పడిపోతారు శ్రీనివాస్ గారు. నిజంగా ఒక్క క్షణం మాయలాగా అనిపించిందనమాట. అసలు ఈ పెద్ద ఆయన ఎవరు, ఇలా రావడం ఏంటి, తలుపు కొట్టడం ఏంటి, నువ్వేం పని చేస్తున్నావు, అసలు ఏంటి, సొంతంగా నువ్వు ఒక పని ప్రారంభించుకో అంటం ఏంటి, నీకు ఇంకా ముగ్గురు మన మనుషులు నీ కుటుంబంలో పెరగబోతున్నారు అనడం ఏంటి, వాళ్ళను ఈ చిన్న సంపాదనతో నువ్వేం పోషిస్తావు, సొంతంగా నువ్వే ఏదో ఒక చే పని చేసుకోవచ్చు నీ అని సలహా ఇవ్వటం ఏంటి నాకు. ఆ పక్కనే కూర్చున్న నా భార్యను చూసి నెల ఇరవై ఏడో తారీఖున నీకు ఒక మగపిల్లవాడు పుట్టబోతున్నాడు, ఆ బిడ్డకు సాయి అని పేరు పెట్టుమంటం ఏంటి, మరి నేను కన్ను మూసే తెరిచే లోపలే ఈయన మాయమైపోయారు ఏంటి అంటూ ఈయన ఏమీ అర్థం కావడం లేదు. అలా నిశ్చేష్టుడైపోయి ఆగిపోతారు కాసేపు. అలా శ్రీనివాస్ గారి భార్య ఐదవ నెల గర్భంతో ఉన్న ఏ మాట అయితే చెప్పారో అంటే డిసెంబర్ ఏడుకి అని చెప్తున్నారనమాట. ఇక్కడ పుట్టబో పుడతాడు అని చెప్పారు. ఈ నెల ఐదో నెల డిసెంబర్ నాటికి తనకి నెలలు నిండుతాయి అని చెప్పి ఈ శ్రీనివాస్ గారు వాళ్ళ ఆనందానికి అసలు అవధులు లేకుండా అయిపోయింది. అప్పుడు వచ్చింది ఎవరు అనే ఆలోచనలో పడిపోతారనమాట. ఇప్పుడు కూడా అప్పుడు ఆయనకి అర్థమవుతుంది అతనికి, అంటే ఆ రోజు వచ్చింది సా సాక్షాత్తు షిరిడి సాయినాథుడు ఏంటి కరుణాసాగరుడు, ఆ సచ్చిదానంద సమర్థ సద్గురుడే వచ్చి నా బిడ్డకు డెలివరీ డేట్ కూడా, నా బిడ్డ పుట్టబోయే డెలివరీ డేట్ కూడా ఈ అంటే ఇప్పుడు ఐదవ నెల డిసెంబర్ ఇరవై ఏడు నాటికి నెల పుడతాడు అని చెప్పి ఈ దంపతులకు వాళ్ళ ఆనందానికి అసలు అవధులు ఉండవు చెప్పారని చెప్పి వచ్చింది ఎవరు అనే ఆలోచనలో పడిపోయారు ఇద్దరు కూడా. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, నిజంగానే సాయినాథుడే వచ్చారు ఈరోజు, ఆ రోజు మనం గమనించుకోలేకపోయాము అని చెప్పి. నిజంగా ఆ రోజునే డిసెంబర్ ఇరవై ఏడు నాట పుడతాడండి బాబు. అప్పుడు వాళ్ళకి అర్థమైందనమాట, ఇంకా నా బిడ్డకు డెలివరీ డేట్ ఇచ్చింది బాబావారే అని చెప్పి టైం కూడా చెప్పి వెళ్ళారు అని. అప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం అండి, అసలు ఇంకా అలా ఆనంద బాష్పాలు కళ్ళల్లో నుంచి కారిపోతూ ఉన్నాయి. ఆ కన్నీళ్ళలో నుంచి బాబాగారి పాదాలను ఇద్దరూ కూడా కడిగేసుకుంటున్నారు. ఇక అక్కడ నుంచునే బాబా మమ్మల్ని అనుగ్రహించావా బాబా, సాక్షాత్తు నువ్వు మా ఇంటికి వచ్చి నాతోనే మాట్లాడావా, మా తలుపు కొట్టి మా అబ్బాయి మాకు అబ్బాయి పుడుతున్నాడు, వాడికి సాయి అనే పేరు పెట్టుకోమని నువ్వు నా బిడ్డకు పేరు కూడా నిర్ణయించేసావా తండ్రి, నీ అనుగ్రహం మా మీద ఉంది అంటూ ఇద్దరు కూడా దంపతులు సంతోషపడిపోతున్నారు, ఏడుస్తున్నారు, ఆనందపడిపోతున్నారు. ఇక సాయినాథుడు చెప్పినట్లే అబ్బాయికి సాయి అనే పేరు కూడా పెట్టుకుని సాయి నామకరణం చేసుకున్నారు. ఇక ఆ తరువాత ఈ శ్రీనివాస్ గారికి ఇంకా ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. అంటే మొత్తం ముగ్గురు కొడుకులు. ఇక అందులో ఒక అబ్బాయి కూడా గురు పౌర్ణమి రోజు పుట్టాడండి. ఇలా అతను అడిగితే కాదు, అడగకుండానే సాయినాథుడు ప్రతి ఒక్కటి కూడా శ్రీనివాస్ గారికి అందిస్తూనే ఉన్నారు, వస్తున్నారు. అట్లాగా బాబావారు బాబావారి దయ కరుణ చూసిన ఈ శ్రీనివాస్ గారికి బాబా గారి పట్ల నిజంగా సాయినాథుడు ఉన్నారు, నా బాబా నాకు నా చెంతనే ఉన్నారు, నాతోనే ఉన్నారు అని చెప్పి అనిపించింది. నిజంగా సాయినాథుని మహిమలు అన్నీ కూడా కళ్ళారా చూసిన శ్రీనివాస్ గారికి ఇక తన శ్రీనివాస్ అనే పేరును కూడా సాయి శ్రీనివాస్గా మార్చేసుకున్నారండి. ఎంత అద్భుతమైన సంఘటన కదా ఇది. మరి ఇప్పుడు ఈ సాయి శ్రీనివాస్ గారు ఒక అంటే బాబావారి గురించి చెబుతుంటే ఆయన కళ్ళల్లో ఆనందం, మాటల్లో ఆనందం, అణువణువున సాయినాథుడే కనిపిస్తూ ఉంటారండి. ప్రతి మాటలోనూ ప్రతి పలుకులోనూ సాయినాథుడే కనిపిస్తూ ఉన్నారు. ఆ బాబావారు నేను అడిగితే కాదు, నేను అడగకుండానే అన్నీ నాకు అందిస్తూ ఉన్నారు. ఒక్కటి కాదండి, రెండు కాదు, ఎన్నని చెప్పను ఫ్రెండ్స్. బాబావారి లీలలు అని మహిమలు అన్నింటికంటే మించి కూడా నాకు బాబాగారు నిత్య ఆనందాన్ని ప్రసాదించారు, పరమ ఆనందాన్ని ప్రసాదించారు, ఆరోగ్యం ప్రసాదించారు. మా అన్న తమ్ముళ్ళు ఇద్దరికీ కూడా పిల్లలు కలగలేదండి. ఇక నాకు కూడా పిల్లలు కలగరు అనే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు నేను బాబా నామస్మరణ చేయను, బాబా గారు తలుచుకోగా చే చెయ్యగానే నాకు సాయినాథుడు ప్రసాదించారు, నాకు సంతానాన్ని కూడా ప్రసాదించారు. అసలు బాబావారి గురించి తెలియని నాకు భక్తి అంటే తెలియని నాకు సాయినాథుడు తన భక్తునిగా మార్చేసుకున్నారు అంటూ ఆయన నాకు చెప్తూ ఉంటే నిజంగా అండి కళ్ళల్లో ఆయన కళ్ళల్లో చెమరిస్తున్నాయి అన్నమాట. కళ్ళల్లో ఆనందపు వెలుగును కళ్ళల్లో బాబావారు కనిపిస్తున్నారండి. ప్రతి మాటలోనూ అంటే ఎంత లీనమైపోయారో ఆయన బాబావారితో చాలా అంటే చాలా భక్తి ప్రేమ పెంచుకున్నారు ఫ్రెండ్స్. మరి నిష్కల్మషమైన ప్రేమ భక్తి అని తను బాబా బాబావారి దగ్గర నుంచి ఎలా ఆశించకుండా ఏమి సా బాబా బాబా అని మాత్రమే నామస్మరణ చేస్తూ ఉంటారు, సాయినాథుని తలుచుకుంటూ ఉంటారు. కానీ తన అమాయకమైన భక్తి బాబావారు కరిగిపోయి ఆయన నోరు తెరిచి బాబా నాకు ఇది కావాలని అడగకముందే కూడా అన్నీ బాబావారే తీసుకొచ్చి ఈ శ్రీనివాస్ గారికి దోసిట్లో పోస్తున్న నిజంగా నిష్కల్మషమైన మనసుతో, స్వచ్ఛమైన నిర్లమ నిర్మలమైన మనస్సుతో బాబావారిని ఆరాధించినప్పుడు సాయినాథుడు అనుగ్రహం మన మీద కూడా ఇలాగే ఉంటుందేమో, ఇలాగే కృపిస్తారేమో, ఇలానే చూసుకుంటారేమో, చంటి బిడ్డల్లాగా తను అయిపోయి రెప్ కంటికి రెప్పలాగా కాపాడుకుంటారేమో. నిజంగా ఎంత అద్భుతం కదా ఫ్రెండ్స్ ఇదైతే. ఆయన చెబుతూ ఉంటే అసలు ఆనందం అన్నది కనిపిస్తుందండి ఆయన కళ్ళల్లో, ఆయన ఫేస్లో, ఆ మాటల్లో కనపడుతుంది, కళ్ళల్లో కనిపిస్తుంది. ఇంతకన్నా ఆనందం ఇంకేమైనా ఉంటుందా? ఇంతకంటే సంతోషం.
ఇంకా ఏముంటుంది ఫ్రెండ్స్ చెప్పే, ఇంకేమైనా మనం ఆశిస్తామా బాబావారి అంతకన్నా మనం ఇంకేం కావాలి? ఈరోజు నేను చెప్పను కానీ నా జీవితంలో ఇది లేదు అన్న మాట ఉండదు. నా జీవితానికి ఎప్పుడు ఏది ఏ సమయానికి కావాలో ఏది లోటు లేకుండా నా బాబా నాకు చూస్తూనే అందిస్తూనే ఉన్నారు. నాకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని, మానసిక సంతృప్తిని ప్రసాదిస్తున్నారు. ఇంతకు మించి మనిషికి ఇంకేం కావాలి? బాబా చెంత ఉంటే చాలు, ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అంటూ ఆయన మాటల్లో అయితే చాలా సంతోషం, సంతృప్తి కనిపించిందండి. నిజంగా సాయినాథునికి ఇది కదా నిజంగా మనం నడిచే దైవం బాబా అంటే, ఇది కదా కరుణా సాగరుడు అంటే, ఇది కదా అమృతమైన సాగరుడు అంటే, ఇది కదా నిజానికి సచ్చిదానంద సమర్థ సద్గురుడు అంటే, ఇది కదా మనస్ఫూర్తిగా నమ్మాలే కానీ సాయి అనాలే కానీ పరుగు పరుగున వచ్చేస్తారు తన బిడ్డల కోసం నిజంగా. అలాగే సాయినాథుడు ఇక్కడ ఇలా అంటున్నారండి, బిడ్డ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు తనకు నేను ఎలాగైతే శుభవార్త చెప్పి రాబోయే కొత్త సంవత్సరానికి సంతోషాన్ని స్వాగతించానో, ఆనందాన్ని స్వాగతించానో, అలాగే మీ జీవితాల్లో కూడా ఈ సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరానికి సంతోషంగా శుభకార్యాలతో నాంది పలుకుతున్నాను తల్లి, పలికించబోతున్నాను. అందుకే ఇరవై ఏడవ తారీఖు అని చెప్పాను. ఖచ్చితంగా నీకు ఈ ఇరవై ఏడవ తారీఖు నీకు కూడా ఒక శుభవార్తనైతే అందివ్వబోతున్నాను. వచ్చే కొత్త సంవత్సరం చాలా సంతోషంగా ఆనందంగా నువ్వు జీవిస్తావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న ఆశీర్వాదం, వాగ్దానం, అనుగ్రహం అంటూ ఈరోజు సాయినాథుడు ఇలా మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి నిజంగా నన్ను కూడా చాలామంది చెప్తూ ఉంటారు, మీరు మీ అణు అణువున బాబాగారే ఉంటారక్క, మీరు చెప్తూ ఉంటే మాకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అనేది కలుగుతూ ఉంటుంది. మీ అణు అణువున మీరు పలుకుతున్నట్లు ఉండదు, సాయినాథుడే పలుకుతున్నట్లు ఉంటుంది నిజంగా అట్లా అంటూ ఉంటారు ఫ్రెండ్స్. నిజమే, నా జీవితంలో సాయినాథుడు ఎన్నెన్ని అద్భుతాలు చేశారో మీతో ఒక్కొక్కటిగా పంచుకుంటూనే ఉన్నాను. బాబావారు మన కోసం ఎంతగానో తలుపులు తెరుస్తూ ఉంటారండి. మనం అర్థం చేసుకోవాలి కానీ ప్రతి ఒక్కటి కూడా బాబావారు మన కోసమే, మన సంతోషం కోసమే చేస్తారని చెప్పి. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదూ. సర్వే జనా సుఖినో భవంతు.